హలో నమస్తే రైతు సోదరులకు మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమాటా రేట్స్ ఈరోజు తేదీ వచ్చేసి మూడో తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఈ రోజు మంగళవారం ఈ రోజు మన మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు అండ్ దిగుమతులు ఈ వీడియోలో తెలియజేస్తాను ఇక మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో రికమెండేషన్ అవుతుంది ఇక మదనపల్లి టమోటా స్టాక్ తీసుకుంటే కనుక ముందుగా టీవీఎస్ మండి లైన్ లో అలాగే కేకేజీ మండి లైన్ లో చూసుకుంటే కనుక ఒక పది శాతం తక్కువగానే వచ్చింది ఇక ఆ పక్క మదీనా మండి అలాగే వెంకటేశ్వర మండి లైన్ లో చూసుకుంటే కనుక ఆ, రో- రోజు మాదిరి వచ్చింది ఒక ఐదు శాతం పెరిగింది అంటున్నారు ఇక మదనపల్లి సూపర్ టాప్ వచ్చేసి మదీనా మండిలో వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పడిందంట ఇక రేట్ల విషయానికి వచ్చేస్తే సెకండ్ ముందుగా సెకండ్ రకం తీసుకుంటే కనుక నూట యాభై నూట డెబ్బై నూట డెబ్బై నూట తొంభై రెండు వందలు రెండు వందల పది రూపాయలు ఇక స- ఫస్ట్ రకం వచ్చేసి రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయలు ఇక థర్డ్ రకం వచ్చేసి యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ యాభై డెబ్బై నూరు నూట ఇరవై నూట యాభై రూపాయలు ఇక ఎక్కువ వినపడుతున్న రేట్లు వచ్చేసి యాభై రూపాయల నుంచి నూరు నూట యాభై రెండు వందలు రెండు వందల ఇరవై రెండు వందల నలభై రూపాయలు ఇక మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక రెండో రౌండ్ ధరలు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను ఇక మన వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదములు ఇక నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం బాయ్ బాయ్ గుడ్ బాయ్.